జాతీయ రహదారికి పక్కనే ఉన్న ఇంటి వద్ద పార్కింగ్ చేసిన వాహనాల బ్యాటరీలను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం రెడ్డిబావి గ్రామంలో ఇంటి ముందు పార్కింగ్ చేసిన మూడు డీసీఎంలు, రెండు ట్రాక్టర్ల నుండి ఐదు బ్యాటరీలను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. రెడ్డిబావి గ్రామానికి చెందిన నందగిరి వెంకటేశంకి చెందిన రెండు డీసీఎంల నుండి రెండు బ్యాటరీలు, రేపాక యాదయ్యకు చెందిన ట్రాక్టర్ నుండి బ్యాటరీ, నందగిరి యాదయ్యకు చెందిన డీసీఎం నుండి మరొక బ్యాటరీ, పీసాటి నర్సిరెడ్డికి చెందిన ట్రాక్టర్ నుండి మరొక బ్యాటరీ ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని దుండగులు. ఒక్కొక్క బ్యాటరీ విలువ పన్నెండు వేల రూపాయలు ఉంటుందని తెలిపారు బాధితులు. సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
చౌటుప్పల్ మండలం రెడ్డిబావి మాది. ఇక్కడ నైట్ ప్రతిరోజు ఇక్కడనే బండ్లు పెడుతుంటాం మేము. ఇక్కడ పార్క్ చేసి ఉన్నాం. హైవేకు ఉంది, టోల్గేట్ కూడా దగ్గరలో ఉంది. దొంగతనాలు జరుగుతున్నాయి. బ్యాటరీలు నా రెండు బండ్ల బ్యాటరీలు ఎత్తుకుపోయారు. కొత్త బ్యాటరీలు వేసి రెండు నెలలు అవుతుంది అంతే. రెండు బండ్లు ఊర్లోనేమో మూడు బ్యాటరీలు పోయినాయి. ట్రాక్టర్ రెండు ట్రాక్టర్ల బ్యాటరీలు, చిలకల దగ్గర పెట్టిన బ్యాటరీలు కూడా ఎత్తుకెళ్లారు. రెండు ట్రాక్టర్లు ఒక డీసీఎం వెంచర్లో ఉంది. స్కూల్ ముందు వెంచర్ ఉంది, ఆ వెంచర్లో ఒక డీసీఎం ఉంది. మూడు డీసీఎంలు రెండు ట్రాక్టర్ల బ్యాటరీలు ఎత్తుకుపోయారు. పోలీసు వాళ్ళు తక్షణమే చర్య తీసుకోవాలని కోరుచుకున్నాం. పది రోజుల క్రితం చౌటుప్పల్లో కూడా పోయినాయి. అయ్యప్ప టెంపుల్ దగ్గర ఆ డీసీఎంలు అక్కడ పెడితే అక్కడ కూడా రెండు డీసీఎంలే ఎత్తుకెళ్లారు. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాం, ఇంతవరకు చర్య తీసుకోలేదు. ఒక్కొక్క బ్యాటరీ ఎనిమిది వేల నుంచి పదివేలు ఉంటుంది. ఖచ్చితంగా తక్షణమే దొంగల్ని పట్టుకొని మా సొమ్ము మాకు ఇప్పేవలసిందిగా, బ్యాటరీలు ఇప్పేవలసిందిగా కోరుచున్నాము. పరిస్థితిలో బండ్లు ఆపుకున్నాం. ఇంటి దగ్గర లోడింగ్ లేదు. పదిహేను రోజులు అవుతుంది బండ్లు ఆగి. ఏం చేయాలి? బండ్లు నడవని స్థితిలో ఈ దొంగతనాలు ఎక్కువైపోయినాయి. పోలీసు వాళ్ళు తక్షణమే చర్య తీసుకోవాలని కోరుచున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.